హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం ఇరవై నాలుగు లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్ నిడమానూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఫార్టీ ఫీట్ రోడ్లో ఉండే ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో దీనికి బైక్ పార్కింగ్ కూడా ఉందండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చుట్టూరు కూడా బాల్కనీ స్పేస్ అయితే ఇచ్చారండి. రెండు అడుగుల సందుదారు కూడా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి, వాష్ ఏరియా కాబట్టి. సో ఎవరైతే సిటీకి దగ్గరలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇది మనకి Enkepadu Nidamanuru class and decent ఏరియాలో అయితే బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇరవై నాలుగు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుండి రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుందండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. సో ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. సో చూస్తున్నారు కదా, ఇది హాల్ స్పేస్ అండి. కింద టైల్స్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారండి. ఇది పూజా మందిరం అండి. సో చూస్తున్నారు కదండి, ఏ రిపేర్ వర్క్ అయితే లేదండి ఈ ఫ్లాట్కి అయితే. సో ప్రాపర్టీ మైనర్ వర్క్స్ అలాంటి ఏమీ కూడా లేవండి. వెంటనే చూసి తీసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అవి చేసున్నాయండి. పైన పిఓపి సీలింగు, కింద టైల్స్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈ ప్రాపర్టీకి ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. అలాగే లిఫ్ట్ కూడా ఉందండి. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ విండో కూడా ఇచ్చారు. అలాగే ఇది మనకి నాలుగో ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందండి.
ఇది ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో వుడ్ కబోర్డ్స్ కూడా చేయించున్నాయండి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, కిందంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అని ఉందండి. లోపలంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇది మనకి కిచెన్ అండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. సో ఇక్కడ గ్యాస్ గట్టు కూడా ఇచ్చారండి. అలాగే వుడ్ కబోర్డ్స్ కూడా చేయించున్నాయండి. సో ఇది ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే లేవండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకోవడానికి వీలుంటుందండి. సో ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వాష్ ఏరియా అండి, చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.